ఆంధ్ర భోజుడు శ్రీకృష్ణదేవరాయలు ఘనంగా జయంతి వేడుకలు ప్రత్యేక క్యాలెండర్ ఆవిష్కరించిన గంటల డాక్ యార్డ్ కేటీబి కళాక్షేత్రంలో నిర్వహణ విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించడంతో పాటు తనకంటూ ఎన్నో ప్రత్యేకతలను చాటుకున్న శ్రీకృష్ణదేవరాయలు భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాతగా నిలిచారని డాక్ యార్డ్ కేటీబీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు కొనియాడారు ఎన్ఏడి జంక్షన్ సమీపంలో ఉన్న డాక్ యార్డ్ కెటిబి కళాక్షేత్రంలో మంగళవారం శ్రీకృష్ణదేవరాయల జయంతి వేడుకలను పురస్కరించుకుని అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గంట్ల శ్రీనుబాబు సంస్థ అధ్యక్షులు బత్తుల చిరంజీవి కార్యదర్శి విజయనగరి భాస్కర్ రావులు మాట్లాడుతూ ప్రతి ఏటా జనవరిలో శ్రీకృష్ణదేవరాయల జయంతి వేడుకలను నిర్వహిస్తూ వస్తున్నామన్నారు రాయల వారు విజయనగర సామ్రాజ్యాన్ని పదిహేను వందల తొమ్మిది నుండి పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు పరిపాలించి గొప్ప రాజుగా నిలిచారన్నారు ఆంధ్ర భోజుడుగా పేరుగాంచడంతో పాటు రాయల పాలనా కాలంలో విజయనగర సామ్రాజ్యం దక్షిణ భారతదేశంలో అత్యంత శక్తివంతమైన రాజ్యంగా విరాజిల్లిందన్నారు పదిహేను వందల పదహారు నుండి పదిహేను వందల పంతొమ్మిదిలలో రాయల తన కుటుంబ సభ్యులతో కలిసి సింహాచలం పుణ్యక్షేత్రాన్ని సందర్శించి ఎన్నో విలువైన ఆభరణాలు బంగారు నాలేరు స్వామిపై భక్తి శ్రద్ధలతో సమర్పించారన్నారు ప్రతి ఏటా కూడా జనవరి నెలలో ఈ వేడుకలను మేము అంత కలిపి నిర్వహించుకుంటూ వస్తున్నాం మరి శ్రీకృష్ణదేవరాయలు మనందరికీ తెలుసు శ్రీకృష్ణదేవరాయలు గొప్ప ఉదాహరణ ఇది అయినా ఎన్నోసార్లు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రోజుల్లోనే కొండవీడు కానీ ముద్దడి కానీ రాజమహేంద్రవరం కానీ ఎన్నో దాంట్లో యుద్ధాల్లో జయించి ఆ పట్టణాలన్నీ కూడా ఆయన పదిహేను వందల పదహారు అలాగే పదిహేను వందల పంతొమ్మిదిలో కూడా సింహాచలం కుణుక్షేత్రానికి వచ్చి తన తల్లిదండ్రుల పేరుట తన భార్య పేరుట విలువైన కంఠాభరణాలు అలాగే చెవిపోగులు వజ్రాలు అలాగే పచ్చల పథకం ఎన్నో కంఠాభరణాలతో తప్పటికి విలువైన ఆభరణాలన్నీ కూడా స్వామివారికి సమర్పించారు తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగిన దొంగతనంలో స్టోర్పురం దొంగలు వాటిని చంద్రబంధ చేసినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా రాయల సమర్పించిన ఆడవాళ్ళు చాలా వరకు కూడా మన ఆలయంలో భద్రంగానే ఉన్నాయి అలాగే తిరుపతికితో పాటు ఎన్నో పుణ్యక్షేత్రాలకి శ్రీకృష్ణదేవరాయలు గారు తన ఉదారంగా కూడా తన పరిపాలన పూర్తిగా కూడా బంగారు ఆభరణాలు కానీ అడ్డాటిని కానీ అన్ని కూడా ఎన్నో విలువైన భూములు కూడా ఇచ్చారు సింహలం దేవస్థానాన్ని కూడా మూడు నాలుగు గ్రామాలు ఆయన టైంలోనే ఇచ్చారు కాబట్టి రాయలు వారు అనేవారు ఏ ఒక్కరి సుత్తు కాదు మన అందరికీ తెలుగు వారందరికీ కూడా గర్వకాలం ఆయన పరిపాలనలో విజయనగర సామ్రాజ్యం ఒక వైభవంగా పెరిగింది ఆ రోజుల్లో వజ్రాల్ని రాసులుగా పోసుకున్నవాడు అందుకనే ఆయన్ని కులానికి మతానికి కాకుండా ఏకంగా మనందరికీ కూడా వారి కీర్తిని భవిష్యత్ తరాలు కూడా తెలియజేయాలని ఒక మంచి సంకల్పంతోనే ప్రతి ఆట కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నాం మరి ఇందులో పాల్గొన్న డాక్యుయార్డు ఉద్యోగులు అలాగే పదవి విరమణ చేసిన ఉద్యోగులు ఈ కేటీపీ కళాక్షేత్రం సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సమర్థించారు